హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఈరోజు Sunday special అండి. నిన్న ఆదివారం కదా, ఇంకా అయితే మా వారు బోటీ తీసుకొచ్చారండి. ఈరోజు సండే స్పెషల్గా బోటీ కర్రీ, అలాగే chicken lollipops మనం అంటే ఫ్రై లాగా వేసుకుంటాం కదా, అవి వేస్తున్నానండి. ఈరోజు మాత్రం only non veg curries, non veg కర్రీసేనమాట. అవి నేను ఎలా చేసుకుంటాను నా స్టైల్లో అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ ఆదరాభిమానం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంక ఇదిగోండి ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా. బోటీ అంటేనే చాలా టైం పట్టింది కదండి. అయితే బోటీ క్లీన్ చేసేదంటూ ఏం చే వీడియో తీయలేదులేండి, ఇంకంతా బోర్ కొట్టేసిద్ది కదా, అందుకని అదంతా ఏం తీయలేదు. అయితే ఈ బోటి శుభ్రం అంతా కూడాను బాగా వేడి వేడి నీళ్లు బాగా తెరల నుంచి ఇంకా ఆ నీళ్ళతోనే మనం క్లీన్ చేసుకుంటాం కదా, ఇంకా అలాగే క్లీన్ చేసుకున్నాము. క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం అంత ఉప్పు పసుపు వేసి కుక్కర్లో ఒక ఐదు విజిల్లు వచ్చిన దాకా ఉడకబెట్టి మళ్ళీ కడుగుతున్నాను అనమాట. అందుకనే అక్కడ కూర్చొని మళ్ళీ కడుగుతున్నాను. ఒక నాలుగైదు సార్లు కడిగానండి. ఇదిగోండి, ఉడికి ఉడికించుకుంటే ఇలా వచ్చిందనమాట. నేనైతే ఇలాగే చేసుకుంటానండి బోటి కర్రీ. ఇప్పుడు ఈసారి బోటి తీసుకొచ్చి చాలా సంవత్సరాలు అయిందండి, ఎందుకనో ఏమో దాని మీదకి ఇంట్రెస్ట్ పోలేదనమాట. ఇంక ఈ మధ్యకాలంలో దాదాపు రెండు సంవత్సరాల పైనే అయిందనుకుంటా తెచ్చి. అంటే ఈ క్లీన్ చేయటమే చాలా రిస్క్ అయిన పని అనమాట, అందుకనే కొంచెం దూరంగా ఉంటాము. కానీ తీసుకొద్దాంలే ఈరోజు అని చెప్పి మా వారు కూడా తీసుకొచ్చారు. అదిగాక పెళ్లి రోజు నేను తినటానికి కుదరలేదు, అలాగే నా పుట్టినరోజు కూడా తినటానికి కుదరలేదు కదా. ఇక సండే రోజు తీసుకొద్దామని చెప్పి ఈ రెండు తీసుకొచ్చాడండి మా వారు. బోటికి బోటి అను చికెన్ అనమాట రెండు. అయితే చికెను చిన్న చిన్న లాలీపప్పులాగా జాయింట్లు ఉంటాయి చూసారా, అలా కొట్టించుకొచ్చారనమాట. అవి కూడా చూపిస్తానండి ఈ వీడియోలో. అన్నీ కంప్లీట్గా ఉన్నాయి, క్లియర్ అండ్ క్లియర్గా చూపిస్తున్నానండి. మావారి మావారు చేస్తున్నారు బోటి కర్రీ మావారి స్టైల్లో. మావారు హెల్ప్గానే ఉంటారండి, చాలా అంటే చాలా హెల్ప్గా ఉంటారు. చాలా అంటే చాలా అభిమానంగా చూస్తారనమాట నన్ను, చాలా ప్రేమగా చూస్తారండి. ఏదన్నా హుషారు లేదని అంటే మాత్రం ఇంకా మావారు రంగంలోకి దిగుతారనమాట, యుద్ధంలోకి దిగుతారు. ఇక నేనంటే ఏం చేయలేదులేండి, ఇక మా వారే చేశారు బోటి క్లీన్ కానీ. ఇంకా తర్వాత కొంచెమే నేను కడిగిచ్చాను, ఇక మా వారే మొత్తం చేసుకున్నారండి. ఇంకా మసాలాలన్నీ మా పాప వేసిచ్చింది. ఇక అవన్నీ ఇక వండటం మాత్రం మా వారు అనమాట.
ఇక ఇదిగోండి అన్ని ప్రాసెస్ మొత్తం మనకు తెలిసిందే కదా. ఫస్ట్ నూనెలో మసాలా వేసుకొని కొంచెం అంత మగ్గించిన తర్వాత, అలాగే టమాటాలు పచ్చిమిరపకాయలు వేసి కొంచెం అంత మగ్గించిన తర్వాత ఇక అప్పుడు ఉప్పు కారాలు వేస్తారండి మావారు. మావారి స్టైల్ అనమాట అది. మనం ఏంటంటే మొత్తం దాంట్లో వేసేసి శుభ్రంగా మొత్తం కలబెట్టేసేసి ఉప్పు కూడా చూసేసుకొని నేను <laughs> తాలింపులో వేసేస్తాను. నా స్టైల్లో అది, మా వారి స్టైల్ అది అట్ట కాదు. అదేసి కొంచెం మగ్గిస్తారు, ఇదేసి కొంచెం మగ్గిస్తారు. అసలు ఎంత కమ్మగానో ఉంటుందండి. నాదే ఒక రుచిగా వచ్చింది, మా వారు వండితేనేమో ఇంకో రుచిగా వచ్చింది అనమాట. ఇంక ఇదిగోండి ఇక మాటలోనే ఇంకా అంతా కలబెట్టేసుకున్న తర్వాత ఇక ముక్కలు అవి వేసేసుకొని కొంచెం అంత మగ్గించుకున్న తర్వాత మళ్ళీ అప్పుడు ఎసురు పోసేసుకొని ఇక ఉప్పు చాలలేదని చెప్పి కొంచెం అంతా చూసుకున్న తర్వాత ఇక వేసుకొని ఇక మూత పెట్టేసుకొని ఇక ఉడికిస్తున్నామండి. అయితే ఇక చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. వ్యూస్ ఎందుకు తగ్గినాయో తెలియదండి నాకైతే, వ్యూస్ తగ్గిపోయినాయి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, thank you అండి మీ అందరికీ కూడాను. మీ ప్రేమ, మీ అభిమానం, మీ ఆదరాభిమానం ఇలాగే ఉండాలండి. అయితే ఇంకా మన కుటుంబం పెద్దదవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలామంది మీరు ఎక్కడుంటారు ఏంటని అడుగుతున్నారు. కలుసుకునే భగవంతుడు దయ దయండి, ఏడుకొండల స్వామి దయ. ఆయన కనుక దయదలిస్తే మనం అందరం కలుసుకుంటామండి, తప్పకుండా కలుసుకుంటాము. మా ఇంటి దేవుడు శివయ్య అయితే ఇష్టదైవం వెంకటేశ్వర స్వామి అనమాట. ఇంకా అలా చే పూజలు చేసుకున్నప్పుడల్లా అలా చేసుకుంటూ ఉంటాను. అయితే మనం నరనారాయణులకి కూడా పూజించుకోవాలన్నమాట. అలా ఇష్టదైవంగా చేసుకుంటూ ఉంటాను. ఇంకంతా స్వామి దయ అండి. ఇక స్వామి దయ ఎలా ఉంటే అలా ఉంటుంది మనం కలుసుకునేది. ఇంక ఇదిగోండి ఇంకా రైస్ కూడా కడిగేసుకున్నా కదా, ఇంకా కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు ఉన్నారులేండి, ఇంక అందుకని ఇక పెందలకాడే చేసేద్దాము. పిల్లలకి పన్నెండింటికల్లా పిల్లలకి పెట్టేస్తానండి, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, ఆకలి కాగరు కదా, అందుకని. ఇక ఇదిగోండి జాయింట్లు అని చెప్పా కదా, అవి కట్ చేసి దాంట్లో కొంచెం అంత ఉప్పు, ముక్కల వరకేనమాట ఉప్పు, అలాగే పెరుగు, కొంచెం అంత కారం మాత్రమే వేసి ఒక గంట పాటు నానబెట్టానండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు వేస్తున్నాను అనమాట. నిమ్మకాయ కొంచెం, గరం మసాలా, అలాగే కొంచెం కారం తగ్గింది, ఇక ఆ కారం కూడా తగుమైన వేసాను అనమాట. అయితే గంటన్నర పైన నాని అండి, గంట కాదు గంటన్నర పైనే నాని అనమాట. అట్లా నానితేనే కమ్మగా ఉంటుందండి, లోపలికంటా ఉడికిద్ది, అలాగే కమ్మగా ఉంటుంది అనమాట. దాంట్లో ఇక కొంచెం అంత ఒక కోడిగుడ్డు, అలాగే కార్న్ఫ్లవర్ ఉంటుంది కదా, ఇక ఆ కార్న్ఫ్లవర్ కూడా వేసుకొని కలిపి ఇక వేసుకుంటున్నాను. ఇక ఇగోండి ఫ్రై అయిపోయినాయి, ఒక వాయి అయిపోయింది, ఇది రెండో వాయి అనమాట. ఇంకేస్తా ఉన్నాను. ఇక బుజ్జోళ్ళు కదా, బుజ్జి బుజ్జోళ్ళు.
మా మనవరాలేమో ఆట పట్టిస్తూ ఉంది వాళ్ళ తాతయ్యని దగ్గరుండి. అలా కాదు ఇలా తాతయ్య, ఇలా కాదు అలా తాతయ్య అని ఆవిడ చెప్తుందనమాట వాళ్ళ తాతయ్యకి. ఇదిగోండి ఫ్రై ఏమో నేనే వేయించుతున్నాను. అసలు ఏమి ఎండలుగా ఉండయోనండి మాకైతే మాత్రం భయంకరంగా ఉండయి. అసలు ఎండ దెబ్బే తగిలిందేమోనని నా డౌట్ అనమాట. అసలు అంత ఎండలు కాస్తున్నాయండి అసలు. ఆ లేకపోతే అంత నీరసం రాదండి అసలు. లేకపోతే అంత ఎండలు కాస్తున్నాయి అనమాట. చిన్నపిల్లలు, వృద్ధులు, బుజ్జి బుజ్జి పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళని చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకోండి. బయటకు అస్సలు పోవద్దు. ఏదైనా అత్యవసరం అని అనుకుంటే తొమ్మిదింటి కాడ నుంచి పదిన్నర లోపే చూసేసుకొని వచ్చేసేయండి. ఒకవేళ మనం ఉద్యోగరీత్యా వ్యాపారాల రీత్యా వెళ్తా ఉంటాం కదా, అప్పుడు కొంచెం మనం ఏదైనా జాగ్రత్తలు తీసుకోండి. వాటర్ ఎక్కువ తీసుకోవటం, కొబ్బరి బొండాలు, నీళ్ళు, లేదంటే మజ్జిగ. ఇప్పుడు మాకైతే చలివేంద్రాలు కూడా పెడతారండి ఇక్కడ పేటలో చలివేంద్రాలు పెడతారు. అలాగే మజ్జి మజ్జిగ కుండలు కూడా పెట్టి పోస్తూ ఉంటారనమాట మాకైతే. అలాగే ఏదన్నా ఉంటే మాత్రం అవి తాగుతూ ఉండండి, జాగ్రత్తగా ఉండండి. మన హెల్త్ బాగుంటేనే కదా ఏం వచ్చినా మనం ఏ సమస్యలు వచ్చినా మనం ఎదుర్కోగలుగుతాం కదా. అలా మన ఆరోగ్యం చూసుకోవాలండి ఫస్ట్. ఫస్ట్ వృద్ధులు, చిన్నపిల్లలు జాగ్రత్తగా ఉండండి. అలాగే బయట పనులకు వెళ్తూ ఉంటాం కదా, వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి. ఏదో నా మనసుకు అనిపించింది నేను చెప్తున్నాను, తప్పుగా ఏమన్నా చెప్పుంటే ఏమనుకోవద్దండి. ఇంక ఇదిగోండి ఇక అయిపోయింది వంట కూడాను. ఇక చికెన్ ఫ్రై కూడా ఏం చేసా కదా, ఫస్ట్ మా వారు ఉప్పు సరిపోయిందా లేదా అని ఒకరు వేసి తినాలన్నమాట. అప్పుడు సరిపోతే సరే ఉంది, లేకుంటే మళ్ళీ వేపిస్తారు. ఉప్పు కాడ అస్సలు రాజీ పడరండి మావారు. ఉప్పు కారం కరెక్ట్గా ఉండాలి, అప్పుడు కూర బాగుంటుంది అంటారు. ఇంకా అందుకని ఇక అస్సలు ఏ మాత్రం తగ్గినా కూడా ఇక వెంటనే మళ్ళీ వేపిస్తారనమాట. ఇక అలాగే ఇంక అందరం పెట్టేసుకొని కూర్చొని తింటున్నామండి. ఇది మినీ బ్లాగ్ అనే చెప్పాలి, చిన్న వీడియో పెడుతున్నాను ఈ రోజుకి. ఇదేనండి వీడియో. ఇంకా అందరం కూర్చొని భోంచేస్తూ ఉంటాము. అసలు ఏసీ గదిలోనే తింటున్నామండి, విడిగా ఈ గదిలో కూర్చోవట్లేదు అసలు. అసలు ఈ వంటగదిలో ఫ్యాన్ కూడా లేదనమాట. ఫ్యాన్ కూడా లేదు, ఇక ఊపిరాడదు. ఇక ఎలా ఉండమంటే అలా ఉంటుంది, ఉబ్బ ఉబ్బగా ఉంటుంది, ఊపిరాడదు, ఇక చెమటలు దిగ్గారిపోతాయి అనమాట వంటగదిలో. ఇక అందుకని ఎండాకాలం అన్నాళ్ళు ఇక ఏసీ రూమ్లోనే తింటాం. మంచం వంట ఉన్నా కానీ ఇక అట్లాగే కూర్చొని తినేస్తాం అనమాట. ఇంకా ఇదిగోండి కర్రీస్ కూడా చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. మా వారి స్టైల్లో చేసిన బోటి కర్రీ అనమాట. ఇంకా చాలా బాగా కుదిరింది. ఇంకా అందరం కూర్చొని భోంచేస్తున్నాము. అయితే జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? మన హెల్త్ మనం కాపాడుకోవాలండి, వేరే ఎవరు కాపాడరు కదా, మనమే కాపాడుకోవాలి. ఇక నేనైతే ఏం చేయలేదండి, మా వారే చేశారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.